హలో ఎవ్రీవన్ అండి, విజయవాడ మీడియా వాళ్ళందరికీ చాలా చాలా thank you. మీ అందరూ వచ్చి మా సినిమా కిష్కిందపురిని సపోర్ట్ చేస్తున్నందుకు, మీ అందరు ఇక్కడ రావడం, మీ అందరితో మా హ్యాపీనెస్ని పంచుకోవడం మాకు చాలా హ్యాపీగా ఉంది. అండ్ మీ అందరూ ఈ సినిమాని సపోర్ట్ చేసి, ఇది మీ సినిమా, సో మీ అందరినీ భయపడడం ఒక ఆర్టే కదా. సో చాలా కష్టపడి మిమ్మల్ని అందరినీ భయపెట్టడానికి ఒక మంచి కథాబలంతో, మంచి హారర్ మిస్టరీ, న్యూ ఏజ్ మేకింగ్తో ఇవ్వబోతున్నాం. సో మీ అందరి సపోర్ట్ మా సినిమాకి కావాలి అండ్ తప్పకుండా మీ అందరు ఇస్తారని నమ్ముతున్నాం. Thank you అండి. ఒక్క నిమిషం.
అందరికీ నమస్కారం. లాస్ట్ మంత్ నేను వచ్చాను ఇక్కడికి పరదా ప్రమోషన్కి, మళ్ళీ ఇప్పుడు వస్తున్నాను. I keep coming here to Vijayawada every now and then, and చాలా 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 సంతోషం. ఎప్పుడు వచ్చినా సరే చాలా ప్రేమిస్తారు మీరు. And once again I'm here to promote Kishkindhapuri. చెప్పినట్టు అది ఒక horror film, and first time నేను and Sai both of us are doing a horror film. And నాకు ఇష్టమైన జానరా హారర్ అంటే, మీకు కూడా ఇష్టమని అనుకుంటున్నాను. సో హారర్ ఫిల్మ్స్ ఎప్పుడు థియేటర్లో చూస్తేనే బాగుంటుంది. ఆ పెద్ద స్క్రీన్లో, క్రౌడ్తో, ఆ డార్క్నెస్లో, ఆ మంచి సౌండ్తో చూస్తే బాగుంటుంది. So please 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 go watch the film. Cinema ఏ కానీ దీనిలో హారర్ వల్ల ఏ అయింది, దానిలో ఇంకా like nothing, like everyone can sit and watch, family అందరు కూర్చుని చూసే ఫిల్మ్ అది. So please do watch the film and let us know how much you like it. Thank you.
Thank you, thank you brother. So నేను ఫస్ట్ టైం, నేను విజయవాడ ప్రెస్ కింద కలవడం ఫస్ట్ టైం. సో తను ఆల్రెడీ చాలాసార్లు చేసి ఉంటుంది. సో ఇది నా ఫస్ట్ టైం. సో మీ అందరూ నాకు ఎక్కువ లవ్ చూపించండి, సో దాన్ని మళ్ళీ మళ్ళీ మీ దగ్గరకు వస్తూ ఉంటాను
తప్పకుండా వస్తారు.
డెఫినెట్గా.
మూవీకి ప్రీమియర్స్ ఉన్నాయండి హీరో గారు?
సార్.
మూవీకి ప్రీమియర్స్?
సార్, 11th night sir. మీరు వస్తారంటే 9th Hyderabad, మీకు 9th కూడా వేసేస్తాం. అంత కాన్ఫిడెంట్ ఉన్నాం. అంటే మేము ఎందుకు చెప్తున్నాం అంటే అది కూడా మా ప్రోడక్ట్ మేము అంత కాన్ఫిడెంట్గా ఉన్నాం. And we are very very happy the way it shaped up.
ఇంతకు ముందు మీ కాంబోలో రాక్షసుడు మూవీ వచ్చింది. అది కొంచెం సస్పెన్స్ గానే సాగే సినిమా. ఇది కూడా హారర్ జోనర్ అంటున్నారు. సో కొత్తగా ఏం చూపించబోతున్నారు?
ఇంకా సస్పెన్స్ అనేది మిస్టరీ. సో ఇది ఇంకెన్ని మీకు ఇంకా పదింతలు, ఇంకా అదేమంటారు, ఇంకా పదింతలు ఎక్కువగా మీకు సస్పెన్స్ ఫీల్ అవుతుంది. ఎందుకంటే it's mystery genre and మీకు ఇంకా మీరు ఆలోచించినప్పుడు మేము భయపెడతాం. అరే ఇది అనుకుంటా అనే లోపల మిమ్మల్ని భయపెడతాం. సో మీరు కథ మర్చిపోయి మళ్ళీ మళ్ళీ కథ స్టార్ట్ అవుతుంది.
సో ఇలాంటి జోనర్లో చాలా సినిమాలు వచ్చుంటాయి హారర్ జోనర్లో.
But it is gonna be one of its kind అండి.
సో అక్కడ చూస్తేనేమో అనుపమ పరమేశ్వరన్ గారు వెనకబడుతున్నారు, ఇక్కడేమో హారర్ అని చెప్తున్నారు. లవ్ స్టోరీ కూడా మిక్స్ లో ఉందా? లవ్ స్టోరీ కూడా, లవ్ స్టోరీ.
ఖచ్చితంగా there's like love story is a part of it, but majorly ఇది ఒక హారర్ ఫిల్మ్ అండి, horror mystery kind of a film. So yeah, రాక్షసుడు లాగా కాదు కానీ it's like <laughs>
రాక్షసుడు మించి చెప్పండి మీరు, ఏంటండి మీరు?
అది మనం ఎక్కువ చెప్తే బాగోదు. Like the thing is like ఇప్పుడు మీరు ట్రైలర్ చూస్తే, నో, ట్రైలర్ చూస్తే దానిలో యాక్చువల్లీ సినిమా ఫస్ట్ ఒక 20 మినిట్స్లో ఏం చెప్తున్నామో అంతే ఉంది ట్రైలర్లో.
పర్లేదు. ఈరోజు ఆడియన్స్ పర్సెప్షన్ చాలా ఇంపార్టెంట్ అయిపోయింది.
అంటే మేము దానికన్నా ఎక్కువ చెప్పలేము, because ఏమైనా చెప్తే మళ్ళీ అది పోతుందని. ఆ లాస్ట్ నా షార్ట్ పెట్టడం కూడా అది పెద్ద అదృష్టం, అది పెడతారని నేను
నరేషన్, ఆయన కాన్సెప్ట్ అంటే నేను ఎప్పటి నుంచో ఒక కాన్సెప్ట్ డ్రివెన్ సినిమా చేయాలనుకున్నాను. ఎందుకంటే మీరు చూసిన మోస్ట్లీ కమర్షియల్ ఇలా చేసుకుంటూ వచ్చాను కదా. ఒక రాక్షసుడు మాకు ఎంత పెద్ద హిట్ అయిందో అందరికీ తెలిసిందే. అండ్ అప్పుడు అనిపించింది మన రాక్షసుడు మీడియా వాళ్ళు కానీ అందరు సపోర్ట్ చేస్తే అది ఏ రేంజ్కి వెళ్తుందో నేను ఆ నెంబర్స్ కానీ అన్ని చూశాను. సో దానికి మీ అందరి లవ్ మళ్ళీ పొందడానికి, మీ అందరి లవ్ పొందడానికి మళ్ళీ ఒక మంచి సినిమా చేయడానికి నాకు ఒక మంచి కథ రూపం కదా.
Sir sir camera camera.
సో అప్పుడు ఒక కాన్సెప్ట్ డ్రివెన్ ఫిల్మ్ వెతికినప్పుడు కౌశిక్ వచ్చి నాకు నరేషన్ ఇవ్వటం చాలా బాగా నచ్చడం. అండ్ డెఫినెట్లీ మళ్ళీ మా ఇద్దరి కాంబినేషన్లో సినిమా అనేసరికి నేను ఇంకా ఎక్సైట్ అయ్యా. ఎందుకంటే అనుపమ గారు నా లక్కీ మాస్కట్ లాగా అనమాట.
ఓహో.
Hello, hi, how are you? We were missing you. Thanks for coming again. మా ఫ్రెండ్ ఎక్కడికి మేము వెళ్ళినా మాతో వస్తారు.